అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 39వ రోజుకి స్వాగతం. 4వ ప్రకరణం సంభాషణలు. సంభాషణలు అనే ఈ ప్రకరణంలో ఆత్మ గురించి పృచ్ఛకులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ సమాధానాలు విందాం. నా హృదయంలో నేను నిలకడగా ఉండేందుకు స్థలం లేదే అని ఒక భక్తుడు ప్రశ్నించగానే భగవాన్ మందహాసంతో సమీపంలో కూర్చున్న రామచంద్రయ్యర్ను చూచి, <laughs> ఇదిగోనోయ్ చూడు, ఆత్మ ఎక్కడ ఉన్నది ఎక్కడ ఉన్నది అంటూ ఆందోళన పడతారు. ఏం చెప్పేది, ఉన్నదే ఆత్మ, అది సర్వత్రా నిండి ఉంది. దాన్నే హృదయం అంటారయ్యా అంటే, నా హృదయంలో నేను నిలకడగా ఉండేందుకు స్థలం లేదే, ఏం చేసేది అంటారు. లేనిపోని వాసనలతో తన హృదయం అంటే మనస్సును నింపుకొని స్థలం లేదు స్థలం లేదు అనటం లంకంత ఇల్లుంచుకుని కూర్చునేందుకు స్థలం లేదని గునిసినట్లుంటుంది. సామానంతా తీసి బయట వేస్తే స్థలం ఎందుకుండదు? తాను కాని నానావిధ వాసనా సామగ్రితో హృదయం అంతా నింపి తాను ఉండేందుకు స్థలం లేదుట. వాసనలన్నీ ఊడ్చిపారవేస్తే అంతా స్థలమే, అంతా ఆత్మే కదా. అప్పుడు తానంటూ వేరుగా ఉండనే ఉండడు. ఇంక స్థలం ఎక్కడా, ఉండేది ఎవరు? అది విచారించక కళ్ళు మూసుకుని సూర్యుడు లేడన్నట్టు స్థలం లేదే అంటారు. ఏం చేస్తాం అన్నారు భగవాన్. భగవాన్, మీరు చెప్పినట్లు అహంవృత్తి యొక్క మూలమును బుద్ధి కుశలత వలన ఆత్మ అని గ్రహించినప్పటికీ మనస్సులో ప్రవేశించకుండా ఉంది. కారణం ఏమిటంటారు? దానికి ఏం అడ్డం వస్తోందో చెప్పు. జన్మాంతర సంస్కారాలు. మనస్సు తాను పుట్టిన చోట చేరకుండా అవి అడ్డు తగులుతున్నాయేమో అనిపిస్తోందండి. అది నిజమే. ఆ సంస్కారాలను పోగొట్టుకొనుటకే మనం చేసే సాధన. భగవాన్, మన ప్రయత్నమెంత తీవ్రమైనను జన్మ జన్మాంతరాలుగా మనస్సులో నాటిన సంస్కారాలను నిర్మూలించలేం కదా. భగవంతుని కృప ఒక్కటే దీనికి సమర్థమైందని నా అభిప్రాయం. దేవుని కృప లేనిదే మనం ఎంత సాధన చేసినా లాభం లేదు అని నేను అనుకుంటున్నానండి.
మీరు చెప్పినదంతయు నిజమే. ఇందులో మూడు విషయాలున్నవి. ఒకటి స్వప్రయత్నము, రెండు కాలపరిపాకము, మూడు ఈశ్వర కటాక్షము. మనము సాధన చేయుచుండగా సమయం వచ్చినప్పుడు ఈశ్వరుని కటాక్షం దానంతట అదే లభిస్తుంది. దానికోసం దేవునకు జ్ఞాపకం చేయనవసరం లేదు. ఆయన మనం చేస్తున్నదంతా చూస్తూనే ఉన్నాడు. తగిన సమయం వచ్చినప్పుడు ఆయన అనుగ్రహం దొరుకుతుంది. సాధకులు సామాన్యంగా దేవుని కృపకై చూస్తూ తమ సాధనలో అశ్రద్ధ వహిస్తారు. అందువల్ల వారు గమ్యస్థానం చేరలేరు. ఒకరోజు ఒక అమెరికా భక్తుడు భగవాన్ దగ్గరికి వచ్చి, భగవాన్, మా దేశం వెళ్తున్నాను, అనుగ్రహించాలి అని కన్నీళ్లతో వేడుకున్నాడు. అప్పుడు భగవాన్ కరిగిపోయారు. నేత్రాలలో కరుణ పొంగింది. కదిలిపోతూ భగవాన్ మెల్లగా అన్నారు, మీరు ఊహిస్తున్న స్థలం నుండి ఎక్కడికి వెళ్ళటం లేదు, అసలు వెళ్ళలేరు. వెళ్ళటానికి వేరే చోటేది? ఆత్మయే అంతటా ఉంది. దేహమే అటూ ఇటూ కదులుతుంది. ఎంత కదిలినా ఎటు కదిలినా ఆత్మలోనే. కనుక ఆత్మనేత్రం నుండి ఎవ్వరూ తప్పుకోలేరు. నీ ఒక దేహమని, భగవాన్ కూడా ఒక దేహమని భావించి రెండు వ్యక్తిత్వాలను కల్పించుకొని నన్ను విడిచి ఎక్కడికో వెళుతున్నానని భావిస్తున్నావు. నీవు ఎక్కడైనా ఉండు, నన్ను విడిచి లేవు. ఇది సత్యం. మరికొందరు భక్తుల ప్రశ్నలకు భగవాన్ ఈ విధంగా సమాధానాలిచ్చారు. భగవాన్, ఉపనిషత్తులు ఆత్మచేత ఎన్నుకోబడ్డవాడే ఆత్మను తెలుసుకుంటాడు అంటాయి కదా, మరి ఆత్మ ఎన్నుకోవడం ఏమిటి? ఆ ఎన్నుకోవటంలోనూ ఒక ప్రత్యేక వ్యక్తిని ఎన్నుకోవడం ఏమిటి? సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు కొన్ని మొగ్గలు మాత్రమే వికసిస్తున్నాయి, అన్నీ కావు. ఇందుకు సూర్యుణ్ణి నిందిస్తామా? అవి వికసించాలంటే సూర్యకాంతి అవసరం. భగవాన్, నేను సంసారిని, కుటుంబంలో ఉంటూ ముక్తిని పొందవచ్చా అండి? కుటుంబం అంటే ఏమిటి? ఎవరి కుటుంబం? తానెవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరికితే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అడుగుతున్నాను, చెప్పండి, మీరు కుటుంబంలో ఉన్నారా? కుటుంబం మీలో ఉందా?
అసలు మీరెవరు? మీరు మూడు దశలను లేక జీవితాలను అనుభవిస్తున్నారు. ఒకటి మెలకువ, రెండు కల, మూడు గాఢ నిద్ర. ఈ మూడింటిలోనూ మీరున్నారు. గాఢ నిద్రలో కుటుంబం ఉందా? అప్పుడు ఏమీ లేదు. మేలుకున్న తరువాతే కుటుంబం, బంధాలు వచ్చాయి. నిజానికి ఈ మూడు దశలకు ఆవల ఉన్నారు మీరు. భగవాన్, నేను కుటుంబంలో ఉన్నాననే అనుకుంటున్నాను. నాకు మోక్షం కావాలి. ఎలాగో చెప్పండి. కుటుంబం మీలో ఉందా? మీరు కుటుంబంలో ఉన్నారా? కుటుంబం అంటే ఏమిటి భగవాన్? ఇదే నిజమైన ప్రశ్న, తప్పక తెలుసుకోవాలి. భగవాన్, నాకు భార్యా పిల్లలు ఉన్నారు. వాళ్ళు నా మీద ఆధారపడి ఉన్నారు. మీ కుటుంబంలోని వారు మీ మనస్సును బంధిస్తున్నారా, లేక మీరే స్వయంగా వారితో బంధించుకుంటున్నారా? ఎప్పుడైనా వారంతా వచ్చి మేమంతా మీ కుటుంబం, మీతోనే ఉండాలి అని అన్నారా? లేక మీరే నా భార్య పిల్లలు అంటూ బంధించుకుంటున్నారా? నేనే బంధించుకుంటున్నాను భగవాన్. అది సంగతి. మీరే ఆమె నా భార్య, వారు నా పిల్లలు అని తలుస్తున్నారు. నాకు ఏమీ అర్థం కావటం లేదు భగవాన్. వ్యామోహపడటానికి, భావించటానికి అసలు మీరుండాలి కదా. ఎవరికి ఈ కుటుంబం? నాకు అని జవాబు. ఈ నేనెవరో తెలుసుకోండి. అప్పుడు సచ్చిదానందమైన ఆత్మ అనుభూతమవుతుంది. అప్పుడు మీరు లేరు, భార్య లేదు, పిల్లలు లేరు, అంతా ఆత్మే. బంధం అనేది బాహ్యంగా లేదు. అందుచేత ఈ బంధం పోవటానికి బాహ్య సాధనలు ఉపయోగపడవు. భగవాన్, వేదాంత సారాన్ని ఒక్క మాటలో చెప్పండి. భగవంతుడు అంటున్నాడు, ఓ మానవుడా, నేను నీ హృదయంలోనే ఉన్నాను, నీవెవరివో తెలుసుకో అని. భగవాన్, జీవుడు అహంకారం అంటే ఏమిటో సెలవివ్వండి. దేహాత్మబుద్ధే జీవుడు. అంటే శరీరాన్ని గూర్చిన నేను నేను అను తలంపే జీవుడు. ఇదే అహంకారం. ఆత్మ శుద్ధ చైతన్యం, దానికి నేను అనే తలంపు లేదు. శరీరం జడం, దానికి అహంకార బుద్ధి లేదు. ఈ రెండింటికి నడుమ ఈ అహంకార బుద్ధి తోస్తోంది.
ఇది వానిలో ఏది కాదు. ఇదే మాయాజీవుడై భాసిస్తోంది. ఈ జీవుడే సకల అనర్థాలకు మూల కారణం. కావున సాధనతో దాన్ని నశింపజేస్తే నిత్యమైన సద్వస్తువే భాసిస్తుంది. అదే ముక్తి.
భగవాన్, వేదాంత మార్గం అంటే జ్ఞాన మార్గం యొక్క చరమదశ ఏ విధంగా ఉంటుంది?
పరమేశ్వరుని కన్నా భిన్నమగు వస్తువు లేదు. అనగా జీవాత్మ పరమాత్మలు ఒకటే అని అనుభవంలోకి వస్తుంది. అంత చేయువాడను నేను అను అహంకారము, కర్తృత్వ బుద్ధి నిశ్శేషంగా నశిస్తుంది.
భగవాన్, కొందరు అంతర్వాణి వినపడుతుంది అంటారు. మేధస్సు పెరగటమే అంతర్వాణి వినపడటమా, లేక అంతర్వాణి వేరేగా ఉంటుందా?
అంతర్వాణి వేరు, మేధస్సు వేరు. మేధస్సు ఆత్మలో కలిసిపోయినప్పుడు అంతర్వాణి మేలుకుంటుంది. మేధస్సు వలన బాహ్య ప్రపంచ రహస్యాలను తెలుసుకోవచ్చు. అంతవరకే అది ఉపయోగపడుతుంది. ఈ బుద్ధిని అంతర్ముఖపరిచి ఆత్మలో అణిచివేస్తే దివ్య జ్ఞానం ఉదయిస్తుంది.
మాస్టర్స్, మనస్సు అనే అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ సమాధానాల్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.